Welcome to my YouTube channel. ఈ రోజు మనం కలర్ చార్ట్ లో డిజైన్ చూడబోతున్నామండి, చిత్రా జార్జెట్ లో అనమాట. జార్జెట్స్ ఎక్కువ మంది అడుగుతున్నారు. ఈ మధ్య కాలంలో మనం జార్జెట్స్ అనేది చాలా తక్కువ పెట్టడం జరిగింది. అంటే కొంచెం వేరే వేరే అంటే శ్రావణ మాసం కాబట్టి వేరే శారీస్, పార్టీ వేర్ శారీస్ అలా పెట్టుకుంటూ వచ్చాం కదా. అలాగే రీస్టాక్ శారీస్ ను కూడా ఒకటికి నాలుగు సార్లు రీస్టాక్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మాత్రం మనకి చిత్రా జార్జెట్ లో కలర్ కలర్ చాయిస్ కూడా ఉంది. చక్కగా కలర్స్ కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే కింద మీకు త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. టూ టూ నెంబర్స్ కి కాంటాక్ట్ చేయొద్దు, కన్ఫ్యూజ్ అవుతున్నారు. రెండు చోట్ల సారీస్ పెట్టాల్సి వస్తుంది అనమాట. వాళ్ళు వేరే వాళ్ళకి ఇవ్వడానికి మనకి ఛాన్స్ ఉండట్లేదు. సో అలా కాకుండా మీరు కొంచెం చూసుకుని ఏదైనా ఒక నెంబర్కి మీరు ఫాలో అవ్వండి. ఆ నెంబర్ నుంచి మీకు వెంటనే రిప్లై అయితే వస్తుంది. మార్నింగ్ నైన్ ఫిఫ్టీన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ఆల్మోస్ట్ అందరికీ కూడా రిప్లై ఇస్తాము. ఆ తర్వాత మీరు పెట్టే మెసేజెస్ అన్నిటికీ కూడా నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మా టీం వచ్చిన తర్వాత మీకు రిప్లై ఇస్తారు. అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, మంచి వెరైటీ అండి. చిత్రా జార్జెట్ అంటే అందరికీ తెలుసు. ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా పెడుతున్నాం. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇంతకుముందు అకీరా అండ్ వెనెలా కన్నా కూడా ఒక ట్వంటీ రూపీస్ మాత్రమే ఎక్స్ట్రా సిస్టర్స్. ఇంకా ఎక్కువ ఎక్కువ మార్జిన్ అయితే అట్లా ఏముండదు. ఓన్లీ ట్వంటీ రూపీస్ మాత్రమే ఎక్స్ట్రా ఉంటుంది. ప్రతిసారికి మేము నంబర్ ఇస్తామండి. నంబర్తో సహా మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. తీసుకుని ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే మేము సారీస్ పక్కన పెడతాం. ఓకే, అదైతే గుర్తుపెట్టుకోండి. అమౌంట్ పే మామూలుగా అవైలబుల్ అని అడిగితే మా వాళ్ళు అవైలబుల్ ఉందని మీకు ఒకవేళ పేమెంట్ డీటెయిల్స్ పెట్టినా కానీ మీరు పే చేయకండి, గుర్తుపెట్టుకోండి. పే చేస్తాం పక్కన పెట్టండి అన్న వాళ్ళకి మాత్రమే మేము పక్కన పెట్టి తీసి పక్కన పెట్టేస్తున్నాం. ఇది సారీ నెంబర్ వన్. మీరు ఇలా నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుంటే మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా మీకు ఏ సారీ కావాలో ఆ సారీ చక్కగా రీచ్ అయిపోతుంది. ఇది మనకి pink and grape colour combination sari అండి. పింక్ అండ్ గ్రేప్ కలర్ వస్తుంది. శారీ మొత్తం ఒక్కసారి ఓవరాల్ గా లుక్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో చక్కగా. కింద కూడా ఆ షిబురి డిజైన్ అనేది కింద కొంచెం ఎక్కువ ఇచ్చారు, గ్రేప్ కలర్ అనేది. దాంతో చాలా కలర్ఫుల్ గా చాలా బ్రైట్ గా కనిపిస్తుంది శారీ. దీంట్లో టోటల్ గా ఎయిట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఎయిట్ కలర్స్ నేను మీకు చక్కగా ఇలా పెట్టుకుని చూపిస్తాను. అలాగే ఈ శారీలో పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. మీకు గుర్తుందో లేదో విస్కోస్, ప్యూర్ విస్కోస్ శారీస్ లో కూడా షిబురి డిజైన్ లో మనకి ఇదే డిజైన్ ఇచ్చారు. విస్కోస్ లో వచ్చిన డిజైన్ మళ్ళీ మనకి ఇక్కడ ఈ జార్జెట్ మీద వచ్చింది. ఈ శారీలో మనకి బ్లౌజ్ వచ్చేసరికి గ్రేప్ కలర్ లో ఇలా ఇచ్చారు. అంటే ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ ఏదైతే ఉందో సేమ్ కలర్, కానీ నేను వేసుకున్న బ్లౌజ్ మీ అందరికీ తెలుసు, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మనం సేల్ చేసాం కదా, కట్ బోర్డర్ లాగా వస్తుంది దాని మీదది. కాకపోతే ఈ శారీకి కూడా నేను వేసుకున్న కలర్ కాంబినేషన్ బ్లౌజే ఇచ్చారు కాబట్టి మీకు కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఓవరాల్ గా లుక్ వైజ్ మీకు ఇలా తెలుస్తుంది. నేను వెనక్కి వెళ్తాను, ఒక్కసారి శారీ లుక్ చూసుకోండి. ఇందులో ఎంత క్వాంటిటీ ఉంది అనేది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
మొత్తం కూడా మనకి ఇక్కడ ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. టోటల్గా ఎయిట్ కలర్స్ అయితే వచ్చాయి. Red and orange, grey and black, blue and కొంచెం లైట్ కలర్ బ్లూ, కింద గ్రీన్లోనే లైట్ అండ్ డార్క్ కలర్, ఇట్లా ఎయిట్ కలర్స్ వచ్చాయి. ఈ ఎయిట్ కలర్స్ కూడా నేను మీకు ఇప్పుడు ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. కొంచెం ఓపిక పెట్టుకొని మొత్తం ఎండింగ్ వరకు చూడండి. వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్ని కూడా మా స్టేటస్లో మేము అప్డేట్ చేస్తున్నాం. తప్పకుండా మా స్టేటస్ని కూడా ఫాలో అవ్వండి. అలాగే మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి పెసర గ్రీన్ కలర్ కి రాణి పింక్ కలర్ తో చక్కగా మనకి షిబోరి డిజైన్ ఇచ్చారండి. కలర్స్ అన్ని కూడా ఇందులో చాలా మంచిగా కనిపిస్తున్నాయి. శారీ నేను టోటల్ గా చూపిస్తాను, ఇలా ఉంటుంది డిజైన్ అనేది. ఓకే, శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. త్రీ నెంబర్స్ కి ప్రజెంట్ అయితే గూగుల్ పే ఉందండి. ఒక త్రీ డేస్ లో మీకు ఫోన్ పే, పేటిఎం, గూగుల్ పే అన్ని స్కానర్స్ అయితే ఇచ్చేస్తాం. కొంచెం మాకు మీకు ఇబ్బంది అవుతుంది నాకు తెలుసు, కానీ ఒక త్రీ ఫోర్ డేస్ అయితే పడుతుందండి, అన్ని కూడా క్లియర్ అయిపోతాయి. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం. శారీ నెంబర్ త్రీ, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి light blue and dark blue colour ఇచ్చారండి. చక్కగా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. దీంట్లో అన్ని శారీస్ కూడా అన్ని కలర్స్ కూడా బాగున్నాయని చెప్పాను కదా. ఇది ఒక కలర్ కాంబినేషన్. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది మీరు తప్పకుండా ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసుకున్నారు అనుకోండి, ఏదైనా డ్యామేజ్ ఉన్నా మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కంపల్సరీ వీడియో అయితే ఉండాలి, వీడియో లేకుండా శారీ రిటర్న్ అయితే తీసుకోం, కంపల్సరీ తీసుకోండి. శారీ టోటల్గా ఓవరాల్ లుక్ మీకు ఇలా ఉంది. శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది orange and red colour combination sari అండి, చాలా చాలా బాగుంది. అలాగే మనకి లైవ్ కూడా పెడుతూ ఉంటాము, మీరు అప్పుడప్పుడు లైవ్ కూడా చూస్తూ ఉండండి. మంచి కలెక్షన్స్ అనేది అప్లోడ్ చేస్తాం. ఇన్స్టాగ్రామ్లో టోటల్గా మేము కొత్త కలెక్షన్ పెడుతున్నామండి, పెట్టగానే అయిపోతున్నాయి కాబట్టి మా ఇన్స్టాగ్రామ్ని కూడా మీరు ఫాలో అయ్యారు అనుకో ఇంకా ఈజీగా ఉంటుంది మీకు వెంటనే చూడడానికి. ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఓకే, ఇది మనకి పళ్ళు. అలాగే మాకు వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, ఆ లింక్ కూడా మేము స్టేటస్లో ప్రొవైడ్ చేస్తున్నాం. ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. పర్సనల్గా కాకుండా మీకు మా ఛానల్లోకి వెళ్ళిపోతే కనుక దాంట్లో ఒక్కసారి మీరు జాయిన్ అయ్యారనుకోండి, ఛానల్లోకి వెళ్ళిపోతే మీరు ఎప్పుడు మీకు ఫ్రీ ఉంటే అప్పుడు చక్కగా చూసుకోవచ్చు అనమాట వీడియోస్ కానీ దాంట్లో ఉన్న ఫొటోస్ కానీ. ఆరెంజ్ కలర్లో లైట్ రెడ్ కలర్తో ఇది వచ్చేసి ఇలా వచ్చింది. బాందిని డిజైన్ ఏ కలర్తో అయితే ఉందో, షిబురి డిజైన్, సారీ బాందిని కాదు, షిబురి డిజైన్ ఏ కలర్తో అయితే ఉందో అదే కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. ఇవన్నీ కూడా మనకి చిత్రా జార్జెట్లో అండి. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ నేను ఇంకొక కలర్ అనేది మీకు చూపిస్తాను. శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది గ్రే కలర్ మీద బ్లాక్ కలర్తో వచ్చిందండి డిజైన్ అనేది. ఈ రెండు కలర్స్ కాంబినేషన్ మాత్రం అవసరం అని చెప్పొచ్చు. చాలా చాలా బాగుంటుంది, చాలా స్టైలిష్గా కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు, బ్లౌజ్ వచ్చేసి ఈ స్టైల్లో బ్లాక్ కలర్లో ఇచ్చారు. ఇప్పుడు నేను మీకు శారీ మొత్తం చూపిస్తాను. బ్యాక్ సైడ్ వచ్చి మీకు అప్పుడు టోటల్గా డిజైన్ అనేది ఇలా హైలైట్ అవుతూ ఉంటుంది. కలర్ కాంబినేషన్ మాత్రం బాగుందండి. మొత్తం షిబోరిలో అన్ని కలర్స్ కూడా చాయిస్ నాకు బాగా నచ్చింది.
శారీ నెంబర్ సిక్స్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి లైట్ కనకాంబరం colour and light peach colour కి రెడ్ కలర్ తో మనకి ఇలా ఇచ్చారు. రెడ్ అంటే బ్రైట్ రెడ్ కాదండి, మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ తో ఇచ్చారనమాట. శారీ అంతా మొత్తం ఇలా ఉంటుంది. ఇందులో మనకి పళ్ళు ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి షిబోరి డిజైన్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ ఇది. నేను కట్టుకున్న శారీ మీరు ఆల్రెడీ చూసారు కదా అండి, ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేసింది కదా. కింద మాత్రం కుచ్చిళ్ళలో చూడండి, షిబోరి డిజైన్ అనేది కొంచెం బ్రైట్ గా ఎక్కువ వచ్చేలాగా ఇచ్చారు. ఆ తర్వాత మనకి పైకి ఇలా వస్తున్న కొద్దీ కూడా కొంచెం తగ్గుతూ వచ్చింది. సో దానివల్ల ఏంటంటే మనకి అదొక బోర్డర్ స్టైల్ లుక్ లో చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట శారీలో. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ సెవెన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇన్ కేస్ ఒకవేళ నంబర్ కనుక మీరు తీసుకోలేకపోతే స్క్రీన్ షాట్ నేను ఎక్కువ టైం ఇవ్వలేకపోతే కనుక కింద శారీ నెంబర్ సెవెన్ అని పెట్టేసేయండి. ఇది లైట్ కనకాంబరం కలర్ కి royal blue and navy blue mixed colour తో చక్కగా మనకి షిబోరి డిజైన్ ఇచ్చారు. ఇది పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ లో ఇలా వచ్చింది. స్నాప్స్ అయితే మా స్టేటస్ లో ఉంటే మళ్ళీ చూడాలి అనుకుంటే చూడొచ్చు, లేదు అంటే కనుక మాది వాట్సాప్ ఛానల్ ఉంది అని చెప్పాను కదా, ఆ ఛానల్లో అయితే మీకు స్టాండర్డ్ గా ఎప్పటికీ కూడా ఉండిపోతాయి. ఆల్రెడీ మీరు ఒక్కసారి జాయిన్ అయ్యారు అనుకోండి, ఇంకెప్పటికీ కూడా ఉండిపోతూ ఉంటాయి. ఓకే, అంతేకాకుండా మీకు పార్సిల్ ఫోటో పెడతాం కదండి, ఆ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అందరికీ ప్రతి ఒక్క సిస్టర్కి మేము పంపించేస్తున్నాం ఈవినింగ్ కల్లా. మనకి ఎక్కువ ఆర్డర్స్ ఉన్నాయనుకోండి, ఒక హండ్రెడ్స్లో ఇంకా ఎక్కువ, ఇప్పుడు మనకి one fifty saris two hundred saris వరకు పర్ డే వస్తున్నాయి. ఇంకా ఎక్కువ వస్తే కనుక ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ డైలీ వేర్ జార్జెట్స్కి సంబంధించి చెప్తున్నా, ఎక్కువ వస్తున్నాయి అన్నప్పుడు మాకు ఏంటంటే పార్సిల్ అది ప్రింట్ ఒకటే కదా మనకి మిషన్ ఉంది, కొంచెం లేట్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ కల్లా అందరికీ పంపించేస్తున్నాం. అలాగే మంచి కలెక్షన్స్ పెడుతున్నా, మనకి ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా బాగా ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. మీరు ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. And final number sari number eight. అంటే ఒకటే డిజైన్లో మనకి కలర్ చార్ట్ అనేది ఎయిట్ కలర్స్ వచ్చాయి. ఇది మనకి పెసర గ్రీన్ కలర్ కి మెహందీ గ్రీన్ కలర్ తో షిబోరి డిజైన్ ఇలా ఇచ్చారు. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ మాత్రం. నేను టోటల్ గా బ్యాక్ వెళ్తున్నాను కదా, ఫుల్ శారీ ఎలా వచ్చింది అనేది మీరు ఇలా చూడొచ్చు. ఈ శారీలో మనకి ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. అలాగే మనకి కొరియర్ సర్వీస్ వచ్చేసి డిటిడిసి ఉంది అండ్ మనకి పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. కాబట్టి మీరు చక్కగా చూసుకుని ఇన్ కేస్ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ కనుక లేకపోతే పోస్టల్కి పంపించాలి అనుకుంటే మాత్రం ప్రతి ఒక్క ఆర్డర్లో అండి, ఆల్రెడీ పంపించారు కదా అని ఊరుకోకుండా ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా కొంచెం మెన్షన్ చేయండి పోస్టల్కి పంపించండి అని. లేకపోతే మా వాళ్ళు మళ్ళీ అన్ని బల్క్లో ఇంకా డిటీడీసీకే పంపించేస్తున్నారు. Minimum five working days D T D C. అది కూడా మేము మీ ట్రాకింగ్ నెంబర్ ఇస్తాం కదా, దానిపైన ఒక డేట్ ఉంటుంది చూసుకోండి. ఆ డేట్ నుంచి ఫైవ్ వర్కింగ్ డేస్, మీరు ఆర్డర్ చేసుకునే డేట్ నుంచి కాదు, మేము ప్యాక్ చేసి మీకు ఫోటో పెట్టిన తర్వాత దాని మీద ఒక డేట్ ఉంటుంది. ఆ డేట్ నుంచి five working days D T D C, ten working days వచ్చేసరికి మనకి పోస్టల్ అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. Love you all. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. Thank you.